మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఈరోజు తెలుసుకోబోయేది దుర్గాదేవి గురించి. దుర్గాదేవి తన శక్తి ఎంత గొప్పదో తెలుసుకుందాం. అదేంటంటే, చాలామంది దుర్గాదేవి పూజ చేస్తారు. దుర్గాదేవి దసరా నవరాత్రుల్లో దుర్గాదేవికి పెద్ద విగ్రహాన్ని తయారు చేసి మనం ఉండే చోట ఒక చోట కాలనీలో కానీ, వీధుల్లో కానీ, ఊరుల్లో కానీ గ్రామం విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించాలి. అక్కడ ఆడవాళ్ళు మాల వేసుకొని అమ్మవారిని పూజిస్తారు కదా. వాళ్ళు కూడా కూలీ నాలి పనులు చేసుకునేవాళ్ళు. అయితే అమ్మవారిని నమ్మితే ఎంత ఎంతటి స్థాయికైనా తీసుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళని ఎందుకు అలా తీసుకువెళ్ళలేదు, అంత గొప్పవాళ్ళని చేసేయలేదు? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరిలోని ఎవరికో ఒకరికి సందేహం వస్తుంది కదా. దానికి నేను సమాధానం చెప్తాను. పుట్టుకతోనే తల్లిదండ్రులు కూడా అలాంటి ఉన్న స్థాయి వాళ్ళే, వాళ్ళ పిల్లలకు కూడా అదే స్థాయి రావటం జరిగింది. ఒక రిక్షావాడి కొడుకు కలెక్టర్ అవుతాడు అంటారు. పుట్టుకతోని వాడు ఆ రాతని తెచ్చుకున్నాడు. విద్యారేఖ, ఆ తెలివి విద్యారేఖ. ఒక చిన్న గ్రామంలో స్కూల్లో చదువుకొని అంత గొప్పవాడి, అంత చదువులకి గొప్పవాడయ్యాడు. అంటే గవర్నమెంట్ కాలేజీల్లో సీట్ రావడం, చదువుకోవడం, వాడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కలెక్టర్ అయ్యాడు కదా. అంటే వాడు పుట్టుకతో వాడు తెచ్చుకున్నాడు. వీళ్ళేంటి విద్యారాక తెచ్చుకోలేదు. తల్లిదండ్రుల్లాగే వీళ్ళు కూడా కొనసాగింది. వీళ్ళ జీవితం ఇలాగే ఉంది. కాబట్టి అందరికీ ఆ రాత వచ్చేది. పుట్టుకతో వచ్చే రాతని ఎవరూ చెరపలేరు. బ్రహ్మదేవుడే తన రాతని తను చెరిపేయలేడు. ఒకసారి రాస్తే తను చెరపడం జరగదు. పొరపాటును కూడా పొరపాటు జరగకూడదని బ్రహ్మదేవుడే అనుకుంటాడు. ఎందుకంటే ఆ రాత తిరిగి చెరపలేడు కాబట్టి. అర్థమైందా? అయితే వాళ్ళు వాళ్ళకి అమ్మవారు అలా పూజించడం వల్ల వచ్చే డబ్బులు కొంత దాచుకుంటూ, కొంత ఖర్చు పెట్టుకుంటూ, హాయిగా ఆరోగ్యంగా ఉంచుకుంటూ వాళ్ళు మాల వేసి అమ్మవారి దర్శనానికి వెళ్తారు. నవరాత్రులు పూర్తయ్యాక సంవత్సరం అంతా అమ్మవారు కాపాడుకుంటుంది. మళ్ళీ మాల వేసి అమ్మవారి దర్శనానికి వచ్చేలా చేస్తుంది. అమ్మవారి శక్తి అంత గొప్పది. వాళ్ళకి ఆరోగ్యం అంత చక్కగా ఉంచుతుంది. మిగిల్చుకున్నంత డబ్బును కూడా ఆవిడ ప్రసాదిస్తుంది. వాళ్ళు హాయిగా ప్రశాంతంగా బతుకుతారు. అమ్మవారి శక్తి ఆశీర్వాదం అంత గొప్పగా ఉంటుంది. ఆ మాల వేసుకొని అందరి పనులు చేస్తారు. అంటే పని వాళ్ళైతే అందరి ఇంటికి వెళ్ళి అంట్లు తోముతారు. శుద్ధి శుభ్రం అన్నీ చేసుకుని వచ్చి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటారు. అయితే స్త్రీకి మడి తడి ఉండదు. అంటే దుర్గమ్మకి, ఈశ్వరుడికైతే ఉంటుంది, అయ్యప్పకి ఉంటుంది. అందుకే స్త్రీలకి ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఆ మాల పనికి రాదు. అర్థమైంది కదా? అదనమాట. అయితే ఇంకా చెప్పాలి ఉండండి. చిన్నపిల్లలు కూడా వేసుకుంటారు మాల. వాళ్ళకు కూడా మంచిగా చదువు రావాలని, ఆరోగ్యంగా ఉండాలని మాల వేసుకుంటారు. తల్లి వేసినప్పుడు పిల్ల కూడా వేసుకుంటుంది. ఏమాత్రం తొమ్మిది రోజులే కాబట్టి. అలాగని అయ్యప్ప మాలలు పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు పదేళ్ళు లోపు పదేళ్ళు ఉన్న వయసు వాళ్ళు వేసుకోవచ్చు అయ్యప్ప మాల.
తండ్రి వేసుకుంటాడు కదా, మేనమామ వేసుకోవచ్చు. అప్పుడు ఆ మేనల్లుడు మేనకోడలు కూడా వేసుకు వేసుకో వేసుకుంటారు అదనమాట. అంటే నేను బంధుత్వానికి ఒకళ్ళు అందులో ఉంటే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఎవరో ఒకరు వేసుకుంటారు. అర్థమైంది కదా. అయితే ఇక్కడ ఏంటంటే అమ్మవారి శక్తి చాలా గొప్పది. ఏది కోరినా అది నెరవేరుతుంది. కానీ మనసు మంచిదై ఉండాలి, స్వార్థం ఉండకూడదు. ఎలా ఎవరు పడితే వాళ్ళు స్వార్థానికి మాల వేసినా అది జరగదు. కోరింది వాళ్ళ మనసులోని ఏదో స్వార్థం, ఒకళ్ళ మీద పోటీతోనైనా అలా ప్రవర్తించినా అది నెరవేరదు. ఒకరిపైన అసూయ ఉండకూడదు. ఎన్నో వీడియోల్లో నేను ఇదే విషయం చెప్తున్నాను. అదనమాట మన మనసు, మన మన స్వార్థం ఏమిటంటే అందులో కూడా న్యాయబద్ధంగా ఉండాలి. మన స్వార్థం కూడా నిజమే కదా, న్యాయమే కదా తను అడిగింది అని అమ్మవారు అనుకోవాలి. అప్పుడు ఏదైనా జరగవచ్చు, ఏ కోరికైనా నెరవేరు నెరవేరచ్చు. అదనమాట. అమ్మవారికి అంత శక్తి ఉంటుంది. ఇది అయితే ఉండండి, మాల వేసుకోవడం అందరికీ కుదరదు, అది కూడా తెలుసుకోండి. అమ్మవారి ఆజ్ఞ లేనిదే ఇది జరగదు. అది వేసుకోవడానికి కూడా కుదరదు. అది కుదిరింది అంటే కోరిక తీరినట్టే. అర్థమైందా? అంటే అక్కడ అమ్మవారు వీళ్ళ కోరిక న్యాయం ఉంది కాబట్టి వీళ్ళు వేసుకొని పూర్తి చేయని అని అమ్మవారు అనుగ్రహిస్తుంది. మీకు మంచిగా చూసుకుంటుంది. దుర్గాదేవి ఫోటోలు షాపుల్లో ఎక్కడైనా సరే ముందు దుర్గాదేవి ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు శక్తి, ఆ శక్తి ఆ శక్తి దగ్గరికి ఎటువంటి చెడు రాదు, ఎటువంటి దిష్టి తగలదు. అదనమాట. అందుకు షాపుల్లో ఎక్కువ ఉంటుంది. రోజు పూజ జరుగుతుంది కాబట్టి ఒక ఫోటో పెట్టుకుంటారు. వినాయకుడి ఫోటో, వెంకట్రామూర్తి, లక్ష్మీదేవి, ఈ ఫోటోలు కంపల్సరిగా షాపుల్లో ఉంటాయి. మన ఇంట్లో కూడా మనం పెట్టుకుంటాం. ఎందుకంటే అమ్మవారు అమ్మవారు చాలా శాంత స్వరూపిణి.
తనకి మంచిగా ఉన్న చోట శాంతంగా ఉంటుంది, తప్పులు చేసిన చోట ఆగ్రహంగా ఉంటుంది. అందుకు మనం నమ్మి అమ్మవారిని పూజిస్తాం, నమ్మి మనం మన ఇంట్లో అమ్మవారికి తెచ్చుకుంటాం. మనం నమ్మిన అమ్మవారు మన మోసం చేయదు. అది మన మంచితనం బట్టి. స్వార్థంగా ప్రవర్తిస్తే మాత్రం ఆమె ఒప్పుకోదు, మంచి దారిలోకి తనే తీసుకొచ్చేస్తుంది, మంచిగా చేస్తుంది. అమ్మవారిలో ఎన్నో ఉన్నాయి. ఎరుపు రంగు అమ్మవారికి ఎందుకు ఇష్టమంటే, అమ్మవారు అమ్మవారు భర్త పరమేశ్వరుడు తను కోపం ఎక్కువ. ఆమె మూడో కన్ను అగ్ని రూపంలో ఉంటుంది. ఆమె కో ఆమె భర్త కోపం అగ్ని రూపంలో ఉండే ఆ కన్ను ఇలా కొన్ని ఉన్నాయి. అది నేను వేరేగా చెప్పాలి, ఇలా చెప్తే మీకు అర్థం కాదులేండి. మామూలుగా అయితే మీకు చెప్తాను కొన్ని, ఒక చిన్న ఆన్సర్ ఇవ్వడానికి. అందుకు అమ్మవారు అంటే తనకి కుంకుమ అభిషేకం, కుంకుమ కానీ వేడి కదా, కోపం ఎక్కువ కదా ఈశ్వరుడికి, అందుకు కుంకుమ పెట్టరు. గంధం కానీ విభూతి కానీ ఇలాంటివి అభిషేకాలు, బొట్టు పెట్టడం ఇలా జరుగుతుంది. కొన్ని చోట్ల కుంకుమ పెడతారు, పక్కన పార్వతి ఉంటుంది కాబట్టి. మీకు వేరేగా చెప్తాను, అర్థం కాదు మీకు. అందుకు ఈశ్వరుడి కోపం అలా వేడి కోపం ఇలా మీకు అర్థం కాదు, చెప్తానులేండి వేరే వీడియో. అంటే తనకి ఆ మూడో కన్ను అగ్ని రూపంలో ఎర్రగా, ఎలా చెప్పాలో తెలియట్లేదు, బగబగమని ఎర్రగా నిప్పులాగా ఉంటుంది కదా, ఎరుపుగా.
అయితే అలా తన భర్త అలా ఆకారంతో ఏర్పడి ఆ కోపం ఉంటుంది కాబట్టి ఆ కోపాన్ని శాంతంగా అమ్మవారు స్వీకరించింది కాబట్టి అందుకు ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఇష్టం. ఇంకో ఇంకొకటి విధాలు కూడా చెప్తారు. నేను అవన్నీ వేరే వేరే వీడియోలో చెప్తాను. అది వేరేగా చెప్పాలండి, మీకు అర్థం కాదు. సరే అయితే ఇక్కడికి నాకు ఇదే గుర్తుంది, చెప్పగలిగాను. ఇంకో వీడియోలో మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను, వివరంగా చెప్తానులేండి. ఓకేనా?